హలో ఫ్రెండ్స్, చూడండి యూకి వాళ్ళ డాడీ వచ్చారు కదా ఊరు నుంచి.
వదలరా వదలరా, నాది బొమ్మ.
వాడు ఆడుకుంటే అసలు రోజంతా టైం సరిపోవట్లేదు అనమాట.
అది బొమ్మ ఇవ్వ నాకు. బొమ్మ బంగారు డాడీకి బొమ్మ, డాడీకి బొమ్మ.
ఆయన పడుకుని పోయారు. నిద్రపోయిన ఆయన్ని బొమ్మ తీసుకొచ్చి మరీ లేపి ఆడించమని అడిగి అడిగారు.
Good boy, good boy Yuki, good boy Yuki, good boy, good boy, good boy, good boy, good boy, good boy, good good boy, good boy.
చూడండి, చూసా, అదే వాళ్ళ వాళ్ళ డాడీ లేకపోతే వాళ్ళ అక్కని ఆడిస్తాడు.
చిచ్చిచిలే బాబోయ్ బాబోయ్ అమ్మోయ్, మీ చేయి తీయండి. అమ్మా పొట్టోడోయ్, ఎంత ముద్దుగా తీర్చేసుకుంటున్నావులా. అయ్యా అమ్మా దొరికేసింది.
పట్టుకో పట్టుకో.
పట్టుకోండి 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 పట్టుకోండి. చూడండి బొమ్మ ఇచ్చుకుని ఎలా వెళ్ళిపోయాడు.
ఇదా.
టైం సరిపోవట్లేదు అసలే, ఎంత టైం ఉన్నా.
డాడీ బొమ్మ తీసేసుకుంటున్నారంట. పైనుంచి భలే తీసుకుంటున్నాడు ఆడికాడే. ట్రీట్ ట్రీట్ డబ్బా ఒకటి ఎక్కడ పెట్టినా సరే వెతికేసుకుంటాడు. అక్కడ కలజోడు ఉంది కొంచెం వెనక్కి గెంటండి, అలా అయితే లాగేసుకుంటాడు ఈజీగా. బుడ్డమ్మా మీకు ఏ టైం దొరకలేదేరా యుకమా? రాత్రి పన్నెండింటికి ఆడుకుంటున్నారు. డాడీ ఉన్నారు, టైం సరిపోవట్లేదే ఆటలు ఆడతాకే, ఎంత టైం అయినా సరిపోవట్లేదు. అయ్యో అబ్బా బుడ్డమ్మ ఎంత అందంగా తీసేసుకుంటున్నారా. పట్టుకోండి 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 డాడీ పట్టుకోండి, తీసేసుకోండి. అయ్యో ఎక్కేయడమే తొక్కేయడమే. అయ్యా అచ్చా అచ్చా అచ్చా, జంపు చేసేయడమే, తొక్కేసుకెళ్ళిపోవడమే. చెయ్యి భలే లాక్కుంటాడండి. ఆ చెయ్యి ఎలా లాక్కుంటున్నాడు చూడండి, చెట్టు కొమ్మని ఇలా కింద కొంచుకుని మరీ కాయలు కోసుకుంటారు అలాగా. అగో చూడండి, దొరికే చెయ్యి. యుకమే విన్ను, యుకమే విన్ను కదా.
Good night, good night.
Good night అంటే డాడీకి నిద్ర వచ్చేస్తుందంట. అయ్యో మాకేమో ఆడుకునే మూడొచ్చింది, దారికేమో నిద్ర వచ్చేస్తుంది.
Bye.